Friends, welcome to our channel Modern Maghuva. ఇవాళ వీడియో వచ్చేసి జార్జెట్స్ అండి. వీడియోలు కొంచెం 4 రోజులు లేట్ అయినాయండి. కొంచెం పర్సనల్ వర్క్స్ ఉండటం వల్ల, ఫంక్షన్స్లో బిజీగా ఉండటం వల్ల 4 రోజులు లేట్ అయిందండి. కానీ ఇవాళ కలెక్షన్ వచ్చేసి సూపర్ అంటే సూపర్గా ఉందండి. జార్జెట్స్ అండి, అన్ని డిజిటల్ ప్రింట్స్, అన్ని కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి బ్లౌజు. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా 3-4 కలర్స్తో రన్ అవుతుందండి. మధ్యలో ఫ్లోరల్ డిజైన్, డిజిటల్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు. నేను వేర్ చేశాను కదండి, లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి లైట్ కలర్ అండి. డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్ని షేడ్స్ ఉన్నాయండి వాటి వీడియోలో. ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఫుల్గా ఫ్లోరల్తో రన్ అవుతుంది చూడండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుందండి. వైట్ మీద ఇన్ని కలర్స్ వచ్చేసరికి లుక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. వేర్ చేసినా చాలా బాగుంటుంది చూడండి. లుక్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే ఒక్కసారి దగ్గరికి తీసుకొస్తాను చూడండి. లైన్స్ అయితే వచ్చేసినాయి సెల్ఫ్లో, కొంచెం సాటిన్ టైప్ లైన్స్ అయితే వచ్చినాయండి. ఫ్యాబ్రిక్లో సెల్ఫ్లో లైన్స్ వచ్చి దాని మీద డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్లో 2-3 షేడ్స్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ షేడ్ అండి. బ్లౌజ్ వచ్చేసి అన్ని ఫ్లోరల్ బ్లౌజెసే వచ్చినాయండి. స్మాల్ ఫ్లోరల్ బ్లౌజెసే వచ్చినాయి. అసలు లుక్ అయితే డిజిటల్ లుక్ అయితే చాలా బాగుందండి. ఇవి ఫ్లవర్స్ అన్నీ ఏదో వాటర్ పెయింట్స్తో పెయింట్ చేసి డ్రా చేసినట్టే ఉన్నాయండి. ఇదిగో చూడండి, ఇక్కడ సెల్ఫ్లో ఫ్లవర్స్ లాగా వచ్చినాయి, పైన ప్రింటెడ్ ఫ్లవర్స్ లాగా వచ్చినాయండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. 4 డేస్ గ్యాప్ వచ్చేసరికి చాలా మంది అడుగుతున్నారండి, వీడియోలు పెట్టట్లేదని మేడం అని మెసేజ్ చేస్తున్నారండి. మన ఛానల్ని ఇంతగా ఫాలో అవుతున్నందుకు చాలా చాలా thanks అండి. ఇదిగోండి, పళ్ళులో ఇలా క్లాత్ మడత పట్టడం వల్ల అక్కడ పెయింట్ ఒక లైన్ పడలేదండి. అంతే, పెద్ద పెద్ద మిస్ప్రింట్లు కూడా లేవండి. అసలు మిస్ప్రింట్లు కానీ డ్యామేజెస్ అయితే అసలు లేవండి. శారీ కూడా 630 కటింగ్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా రెయిన్బో కలర్స్ లాగా 4-5 కలర్స్తో రన్ అవుతుంది. అసలు డిజిటల్ కలర్ కాంబినేషన్ ఇది అని కూడా చెప్పలేకపోతున్నామండి. ఇదే అండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. అదే కలర్ కాంబినేషన్ ఇది అని కూడా చెప్పలేకపోతున్నామండి. రెయిన్బో కలర్స్ లాగా కలర్స్ వచ్చేసినాయి. ఇదిగోండి, ఇదైతే కుచ్చిళ్ళల్లోకి కట్చెంగులోకి పోతుంది. ఇదేంటంటే శారీ ఇలా వాళ్ళు మిషన్స్ మీద డిజైన్ చేసినప్పుడు ఇలా మడత పట్టడం వల్ల ప్రింట్ కలర్ పడకపోవటమేనండి. ఇంకంతే క్లియర్గా చూపిస్తున్నాను. ఇంకెక్కడ శారీలో కూడా ఏ చిన్న మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ లేవండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది శారీ వచ్చేసి స్కై బ్లూ, ఆరెంజ్, గ్రీన్, అసలు ప్రతి శారీలో అన్ని కలర్స్ ఉన్నాయండి. శారీ ప్రతి ఒక్క శారీ ఇలా ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తున్నానండి. మళ్ళీ శారీస్ వచ్చేసి ఎంక్వైరీస్ వద్దండి, ఎక్కడ వస్తుంది మీరు మిస్ప్రింట్ అని. ఆల్మోస్ట్ అసలు వీటికి మిస్ప్రింట్స్ కూడా లేవండి. ఏదో అలా ఊరికొక లైన్ మడతపడినట్టు చిన్న వైట్ లైన్, అది కూడా కనిపించే చోట ఎక్కడా లేవండి. కావాలన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. మన ఛానల్ని చాలామంది ఫాలో అవుతున్నారండి. నాకు కూడా ఈ 4 డేస్ నుంచి అందరూ వీడియోస్ రావట్లేదని మేడం, వీడియోస్ పెట్టట్లేదని మేడం అని మెసేజ్లు చేస్తుంటే అర్థమవుతుందండి. మీ అందరూ ఇంత మంచిగా నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఇది కూడా 3-4 కలర్స్తో అయితే రన్ అయిపోతుందండి. ప్రతి శారీ అంతేనండి, ఒక సింగిల్ కలర్ కాదు. అందుకని కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, అంత బాగున్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి. ప్రతి శారీ నేను క్లియర్గా ఓపెన్ చేసి స్క్రీన్ మీద 1 మినిట్ ఉంచుతున్నానండి, ప్రతి మీటర్ మీటరు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా లైన్స్ లాగా ఇక్కత్ డిజైన్ లాగా వచ్చిందండి. దీనికి ఫ్లోరల్ కాకుండా ఇదిగోండి మిస్ప్రింట్. ఇది కట్ చెంగులు, ఇది బ్లౌజ్ ఇక్కడ ఎండ్ అయిపోతుంది కదా, కట్ చెంగు స్టార్టింగ్, అది కింద చిన్న వైట్ లైన్. అది కూడా ఏంటంటే వాళ్ళు మిషన్స్ మీద కలర్ వేసేటప్పుడు క్లాత్ ఇలా మడత పట్టడం వల్ల ఎక్కడన్నా పెయింట్ పడకపోవటం అంతే. ఇంకా అంతకు మించి మరకలు కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేవండి. శారీస్ ఫీల్ అయితే చాలా బాగుందండి. నేను వేర్ చేస్తేనే మీకు అర్థమవుతుందండి. స్టెప్స్ కూడా కుచ్చులు కూడా చాలా వచ్చినాయండి. 630 కటింగ్ అయితే కంపల్సరీ వస్తుందండి. బ్లౌజెస్ కూడా ఇవి పెద్ద పెద్దవి వచ్చినాయి.
ఎలాంటి వాళ్ళకైనా సరిపోతాయండి. సన్నగా ఉన్న వాళ్ళకైనా, కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకైనా, ఎవరికైనా ఈజీగా సరిపోతాయండి. ఇదిగోండి ఫ్లోరల్ బ్లౌజు. ఇది వచ్చేసి డార్క్ కలర్ అండి. ఎమరాల్డ్ గ్రీను, మెంతి కలరు, మిక్సింగ్ షేడ్స్ అండి. అన్నీ మిక్సింగ్ షేడ్స్ అండి. మళ్ళీ వీడియోలో కలర్ అర్థం కాలేదు అని అడగొద్దండి. వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తున్నాను. కలర్ ఇది కూడా ఎవరు కలర్ ఇది అని కూడా చెప్పలేకపోతున్నామండి. పళ్ళు వచ్చేసి పెద్ద ఫ్లవర్స్. నేను ఇలా పళ్ళు వేసుకున్నాను కదా, ఇది ఒక్కటి కొంచెం వైట్ లైన్, అది కూడా ఇలా ఉంటే అసలు అర్థం కావట్లేదు. నేను ఇలా ఎందుకంటే క్లియర్గా చూపించాలి కాబట్టి ఇలా క్లియర్గా ఇలా క్లాత్ ఇలా లాగి చూపిస్తున్నాను అండి. ఇదిగో జనరల్గా ఇలా ఉంటే ఏం లేదండి, కనిపించట్లేదండి. ఇది ఒకటి ఇలా కనిపించే దగ్గర ఉంది, మిగతా ఏవి కనిపించే దగ్గర లేవండి. ఎవరైనా కావాలంటే మెసేజ్ చేయండి, కాస్ట్ అనేది తగ్గించిద్దాము. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి. బ్లౌజ్ వచ్చేసి ఇది. శారీ మొత్తం ఇలా వస్తుంది. నేను క్లియర్గా ఓపెన్ చేసి స్క్రీన్ మీద ఇలా 1 మినిట్ అన్నీ హోల్డ్ చేసి చూపిస్తున్నానండి. డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కానీ మిస్ప్రింట్ కానీ ఎక్కడైనా సరే చిన్నది వచ్చినా సరే దీనికైతే అసలు ఏమీ లేదండి. ఇదిగోండి పళ్ళులో అసలు అది వెనక్కి పోతుంది, కనిపించింది కూడా కనిపించదు. పళ్ళు ఎడ్జిలో అండి. వీడియోలోనే క్లియర్గా చూసి అయితే బుక్ చేసేసుకోండి. మళ్ళీ ఫొటోస్ అండి, ఈ మిస్ప్రింట్ ఎక్కడికి వస్తుందండి, ఎంక్వైరీస్ కొంచెం కష్టంగా ఉన్నాయండి. శారీ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది. ప్లీజ్ అండి వీడియోలో క్లియర్గా చూసి బుక్ చేసేసుకోండి. తర్వాత ఎంక్వైరీస్ మళ్ళీ ఈ కలర్ వచ్చి కలర్ ఏది ఫోటోలు పెట్టండి, కొంచెం మిస్ప్రింట్ ఎక్కడికి వస్తుందో చూపించండి ప్లీజ్. ఎంక్వైరీస్ అయితే కొంచెం కష్టంగా ఉన్నాయండి. పళ్ళు అండి ఇది. నేను అసలు ఏమి చూపించకుండా చెప్పకుండా అమ్మితే అది తప్పండి. నేను అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ప్రతి శారీ కష్టం అనుకోకుండా క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, లేట్ అయినా పర్లేదని. ఇదిగోండి బ్లౌజ్ ఎడ్జెస్లో వచ్చింది, ఇది కటింగ్లో పోతుంది. శారీ ఫీల్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది వచ్చేసి కట్ చెంగండి. పళ్ళు దీనికి కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి బ్లౌజ్ అయితే, కొంచెం వేవ్స్ డిజైన్ లాగా వచ్చింది. అన్నిటికీ ఫ్లోరల్ ఇక్కత్తో వచ్చింది కదా, దీనికి కొంచెం వేవ్స్ డిజైన్ లాగా వచ్చిందండి బ్లౌజు.
శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇదిగోండి వైట్ చుక్కలు డిజైన్లోనే ఉన్నాయండి. మళ్ళీ ఇవి మిస్ప్రింట్ అనుకుంటారేమో, ఖచ్చితంగా నేను అలానే చూసాను పొరపాటు. అది కొన్ని డిజైన్లోనే ఉన్నాయండి అవి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది కూడా బ్లౌజు కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి డిజైను. ఇది కొంచెం బ్లౌజ్ క్రాస్ ఉందండి. బ్లౌజ్ అయితే కొంచెం క్రాస్ ఉంది. సన్నగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది, కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకైతే కొంచెం సరిపోదేమో. చూసి కావాలనే వాళ్ళే తీసుకోండి, తర్వాత ఎంక్వైరీస్ అయితే వద్దండి. పళ్ళు అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ డిజైన్ అండి. ఇది కూడా బ్లౌజ్, శారీ మొత్తం ఇలా రన్ అవుతుంది. ఇదిగోండి ఇది కుచ్చిళ్ళలో. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి. శారీస్ లుక్ అయితే చాలా బాగున్నాయండి. ఇది కూడా బ్లౌజ్ వేవ్స్ డిజైన్ లాగా వచ్చిందండి. శారీ డిజైన్ అయితే ఇదండి. చాలా కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి ఇవి ఫ్లోరల్లో. ఇదిగోండి పళ్ళు అయితే ఇలా వచ్చేసిందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అన్ని కలర్స్ కూడా రెయిన్బో కలర్స్ లాగా వచ్చినాయండి శారీ కలర్స్ కూడా. దీనికి వచ్చేసి కొంచెం బ్లౌజ్ ప్లెయిన్గా ఇచ్చేసి సెల్ఫ్లో ఇచ్చాడండి డిజైను, ప్రింటెడ్ డిజైన్ లాగా కాకుండా. ఇదిగోండి శారీ మొత్తం ఇలా సెల్ఫ్, వీటిలో అన్నింటిలో సెల్ఫ్ డిజైన్ ఉంది, బయటికి ఎంబోస్ ఫ్లోరల్స్ ఉన్నాయండి ప్రింటెడ్. సెల్ఫ్ డిజైన్ అర్థం అవుతుందో అర్థం కావట్లేదో కానీ సెల్ఫ్లో కూడా డిజైన్ ఉందండి బ్యాక్గ్రౌండ్. పళ్ళు వచ్చేసి ఇలా పెద్ద ఫ్లవర్స్ ఇచ్చేసాడు. ఇది వచ్చేసి ఫుల్ ఫ్లోరల్ అండి శారీ మొత్తం. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న ఫ్లోరల్, శారీ మొత్తం ఇలా ఫుల్ ఫ్లోరల్ శారీ అండి ఇది.
ఇదిగోండి, ఇది పైకి వస్తుంది కుచ్చిళ్ళల్లో పై పక్క ఇలా. వేర్ చేస్తే ఇలా ఉంటుంది లుక్ అయితే. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది కూడా full floral design. Saree cost వచ్చేసి 400 ప్లస్ షిప్పింగ్ అండి. 400 ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరికైనా 5 శారీస్ అబోవ్ కావాలంటే డిస్కౌంట్ ఇస్తానండి. కొంచెం రేట్ లెస్ చేసి ఇద్దాము. 4-5 శారీస్ అబోవ్ తీసుకుంటే లెస్ చేసి ఇద్దామండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ డిజైన్ మొత్తం ఇలా రన్ అవుతుంది. శారీ మొత్తం ఇలా రన్ అవుతుందండి. దీనికి బ్లౌజ్ విడిగా పడినట్టుంది, ఉండాలండి చూసిస్తాను. ఫ్లోరల్ బ్లౌజేనండి దీన్ని కూడా. Thank you for watching. Thank you all.